ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు అలానే గవ్వల శాస్త్ర నిపుణులు నంబూద్రి రాజన్ గారు. నమస్కారం రాజన్ గారు.
నమస్కారం అమ్మా.
రాజన్ గారు, మన ద్వాదశ రాసుల వారికి ఈ జూలై మాసం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా.
ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ మంచి జరగాలి. మేషరాశికి జూలై మాసంలో ఆదాయం 3, నష్టం 9 కనపడుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళకి కొన్ని అన్ని విధాలమైనటువంటి పరిస్థితుల్లో కొద్దిగా అలజడిగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కొద్దిగా ఏడవ మాసం కాబట్టి కాస్త జాగ్రత్తగా ఖర్చు విషయాల్లో ఆ విషయాల్లో కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం వీటిలో కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుందండి. ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఆర్థికమైనటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఉద్యోగ వ్యాపారస్తులకంతా కూడాను కొద్దిగా మార్పిడి జరగడానికి అవకాశం ఉంటుంది. అదే విధానంగా ఇప్పుడంతా వ్యవసాయ రంగానికి బాగా మెరుగుగా ఉంటుంది కాబట్టి 7 నెలలు బాగా ఆషాఢ మాసంలో ఎక్కువ శాతం వ్యవసాయ కార్యక్రమం చేస్తుంటారు కాబట్టి రైతులకు కూడాను బాగా దిగుబడి ఉండేటట్టుగా మంచి ఒక సాధన చేసుకుంటే మంచి అద్భుతమైనటువంటి వైఫల్యం ఉండడానికి అవకాశం ఉంటుందండి.
ఇంకా టెక్నాలజీ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
టెక్నాలజీ పరంగా కూడా చాలా వరకు మెరుగుపడేటువంటి విషయాలు కనపడుతుందండి. IT రంగంలో ఉన్న వాళ్ళకు కూడా బాగా మెరుగుపడడానికి అవకాశం ఉంటుందండి. వాళ్ళంతా కూడాను కాస్త దృష్టి పెట్టి బాగా సాధిస్తే అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణ యోగం రావడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో అదే విధానం అన్నటువంటి ఎటువంటి అయినా కూడా విదేశ ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకు కూడా ఏదైనా గట్టిగా ప్రయత్నం చేస్తే మంచి ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుందండి.
అయితే వీళ్ళు మంచి ఫలితాల కోసం ఏ ఆలయాన్ని దర్శించుకుంటే మంచిదంటారు మేషరాశి వారు?
మేషరాశి వాళ్ళు మహాగణపతి ఆలయం దర్శనం చేసుకొని ప్రతి బుధవారం రోజున స్వామివారికి విశేషమైనటువంటి పరిహారం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి మాత్రం అవకాశం ఉంటుందండి. వీళ్ళు ఏం చేసుకోవాలంటే ఆవు నెయ్యి దీపం ఉంటుంది కదా, ఆవు నెయ్యి దీపము మట్టి ప్రేమతో పెట్టి స్వామివారి ఆలయం గరుడ స్తంభానికి ఎదురుగా దీపారాధన పెట్టి గరికను పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి విశేషమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుందండి.
మేషరాశి వారి గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువు గారు.
నమస్కారం.